బట్ విక్రమార్కుడు వచ్చేంత వరకు కూడా నేను కొంచెం అంటే ఇది ప్రొఫెషన్గా తీసుకుందామా లేదా అని అనే అనే డౌట్లోనే ఉన్నాను నేను.
స్ట్రగులేనా?
సార్ నాకు పర్టికులర్గా స్ట్రగుల్ అంటే విచిత్రం ఏంటంటే అందరికీ స్టార్టింగ్లో ఉంటుందండి. నాకు పెద్దగా ఎక్కువ నేను ఎక్కువ స్ట్రగుల్ పడలేదు సార్, మీతో వెరీ ఆనెస్ట్గా చెప్తున్నాను నేను. పెద్ద స్ట్రగుల్ ఏం లేదు సార్. నేను టూ థౌజండ్లో ఎప్పుడైతే ninety nine two thousand institute చేశాను, నాకు కౌరవుడు వచ్చింది, వెంటనే ఖుషి వచ్చింది.
అవును, మీరు కౌరవుడిలో చేయడం నాకు గుర్తుంది.
అవును, మీ ఇందాకే చెప్పారు, మీరు ఇప్పుడే చెప్పారు పిఆర్ఓ మీరే చేశారని చెప్పి. చూడండి, అంటే సి అంటే స్ట్రగుల్ అంటే ఎలా ఉంటుందంటే అండి, నేను కొంచెం ఎర్లీ ఏజ్గా అంటే ట్వంటీకే వచ్చేయటం వల్ల నాకు ఫైవ్ సిక్స్ సెవెన్ ఇయర్స్ కంగారు లేదు. కంగారు బెటర్ ఎవరు తక్కువ చిన్న ఏజ్లో వచ్చినప్పుడు ట్వంటీకి మీకు ఫోర్ ఫైవ్ ఇయర్స్ స్ట్రగుల్ స్ట్రగుల్ ఉన్నా కూడా ఓ ఛాన్స్ ఇస్తారు, క్వశ్చన్ ఉంటుంది, చిన్న బఫర్ ఉంటుంది ఒక ఐదారేళ్ళు.
క్వశ్చన్ క్వశ్చన్ ఉంటుంది. అవును, బఫర్ ఉంటుంది.
సో దాంతో ఏంటంటే నేను ట్వంటీ ఫైవ్ ట్వంటీ సిక్స్ వచ్చేట నా విక్రమార్కుడు వచ్చింది. సో that was అంటే రైట్ టైం యాక్చువల్లీ.
అవును.
సో ఆ రకంగా స్ట్రగుల్ పడలేదండి. కాకపోతే విక్రమార్కుడు తర్వాత నేను హీరోగా చేశాను ఫిల్మ్ సినిమాలు కొన్ని. దాని తర్వాత అంటే క్యారెక్టర్ చేస్తానో లేదని చెప్పి గ్యాప్లు వచ్చాయి. అలాంటి చిన్న చిన్నవి తప్పితే పెద్ద మేజర్గా
మీరు హీరో చేద్దామని మీరు అనుకున్నారా, లేకపోతే నిర్మాతలు అనుకున్నారా, డైరెక్టర్లు అనుకున్నారా?
లేదండి. కన్నన్ విక్రమార్ కన్నన్ అని చెప్పి విక్రమార్కుడు చేశాడు, ఓకే అసోసియేట్గా చేశాడు, రైటింగ్ డిపార్ట్మెంట్లో చేశాడు. అతను విక్రమార్కుడు కథ విక్రమార్కుడు తర్వాత సారాయి వీర్రాజు అనే కథ చెప్తే నాకు నచ్చింది. సో అలానే ప్రొడ్యూసర్ కూడా దొరికారు, మ్యూచువల్గా స్టార్ట్ అయింది ఫిలిం.
అంతే.
సార్ ఇక అడిగారు కదా, ఇంక మనం ఎందుకు చేయకూడదు. సి ఇప్పుడు ఒకటి ప్లానింగ్, అంత విపరీతమైన ప్లానింగ్ ఉంటే ఇండస్ట్రీకి రారండి కదా.
Correct correct correct
సో నేను అనేది ఏంటంటే మనకు అవకాశం వచ్చినప్పుడు ట్రై చేయాలి, లేకపోతే అదే అదే మనం ట్రై చేయలేదే అనేది ఉంటుంది ఎక్కడో back of the mind life long.
hundred percent ఉంటుంది.
So ఖచ్చితంగా ట్రై చేయాలని ట్రై చేశాను నేను. సో దాని తర్వాత ఏమైందంటే క్యారెక్టర్లు చేస్తాడు లేదో చిన్న అవుతాయి కొన్ని, అలా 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 గ్యాప్ వచ్చి మళ్ళీ మొదటి నుంచి స్టార్ట్ అయ్యే పరిస్థితి వచ్చింది ఆల్మోస్ట్ విక్రమార్కుడు తర్వాత కూడా.
ఓ
సో మళ్ళీ ఒక్కొక్క సీను రెండు సీన్ బృందావనం వచ్చింది, తర్వాత వంశీ పైడిపల్లి, తారక్ది, ఇది దిల్ రాజు గారిది. సో అక్కడ నుంచి మళ్ళీ Ishq. So there are ups and downs, but విపరీతమైన స్ట్రగుల్ అయితే లేదు, అంత స్ట్రగుల్ పడి అయితే లేదు.
అదేలేండి.
యా
మరి హీరోగా మళ్ళీ సారే వీర్రాజు తర్వాత మళ్ళీ కంటిన్యూ చేసే అవకాశం రాలేదండి?
లేదండి, నాకు అంటే నేను వద్దనుకున్నాను ఇంకా తర్వాత హీరోగా వద్దనుకున్నాను నేను. I was very clear. అంటే అప్పటికే నాకు మ్యారేజ్ అయింది, సో there are responsibilities కొన్ని ఉన్నాయి నాకు.
ఉందండి.
సో ఎందుకు ఈ రిస్క్ ఎందుకు అనిపించింది ఆ టైంలో. ఇప్పుడు హ్యాపీగా ఉన్నాం కదా, క్యారెక్టర్స్ చేసుకుంటా విలన్ చేసుకుంటా, సో రిస్క్ అవసరం లేదేమో అన్న దాంట్లో నేను డెసిషన్ తీసుకొని క్యారెక్టర్ వైపు క్యారెక్టర్స్ చేయడం స్టార్ట్ చేశాను మళ్ళీ ఇమీడియట్గా. ఎక్కువ టైం కూడా తీసుకోవాలి నేను, కాకపోతే చేస్తానో లేదని కన్ఫ్యూజన్లో వన్ టూ ఇయర్స్ పోయింది.
ఎక్కువ టైం తీసుకోలేదు.
కానీ అంటే కొంచెం లాంగ్ టైం అండి ఇండస్ట్రీలో, long time.
One two years is a long time, long time, long time.
But yeah with all all the friends in the industry and all.
Me manners దానికి ప్రధానమైన
అదేనండి, అంటే మనం సి టాలెంట్, అవునండి, టాలెంట్ ఆల్టర్నేట్ చాలా ఉంటాయండి.
వ్యక్తిత్వం.
ఇప్పుడు మనం ఏది టాలెంట్కి మెజర్మెంట్ లేదు, దానికి ఆల్టర్నేట్స్ చాలా ఉంటాయి.
Correct.
Your discipline, your set behaviour, మీరు మీ రిలేషన్స్ విత్ ఇండస్ట్రీ అయ్యే వర్కౌట్ అవుతాయి.
అంటే మీరు మీకెవరు సినిమా ఇంట్లో సినిమా బ్యాక్గ్రౌండ్ ఏం లేదు?
లేదండి, లేదు.
అస్సలు లేదు.
లేదు.
విజయవాడ కదా మీది?
అవునండి, విజయవాడ అండి. ఫస్ట్ జనరేషన్ నాతో నాతోనే అంటే సినిమాలకు సంబంధించి ఎవరు లేరు అసలు, ముందుకు వెనక కూడా ఎవరు అసలు.
విజయవాడ బట్ విజయవాడ అంటేనే సినిమా.
ఆ, సినిమా.
విజయవాడ అంటేనే సినిమా.
అవును, సినిమా.
ఈ మధ్య రోజుల్లో అంత హైదరాబాద్ సెంట్రలైజ్ అయిపోయింది, కానీ అప్పుడు ప్రతి ప్రెస్ మీట్ పెట్టాలన్నా కూడా విజయవాడలోనే పెట్టేవారు.
విజయవాడలోనే, అవును.
ఒక సక్సెస్ మీట్ జరగాలంటే విజయవాడలో జరిగేది.
అవునండి, అవును.
ఏదైనా సినిమా గురించి రిపోర్ట్ తెలియాలంటే విజయవాడే.
అప్పుడు అంటే హార్ట్ లాగా ఉండేది విజయవాడ, యాక్చువల్లీ సెంటర్ లాగా ఉండేది ఇండస్ట్రీకి అంతా కూడా.
అవును.
మేము గాంధీనగర్ వెళ్ళామంటే చక్కగా పన్నెండు పదమూడు థియేటర్లు ఉండేవి.
హ్మ్.
ఇంకా అసలు ఇటు శైలజ దగ్గర నుంచి అటు రంభా మేనక ఊర్వశి, ఇప్పుడు ఐనాక్స్ చేశారు.
చేస్తారు.
దగ్గర దగ్గర తొమ్మిది రాజీవ్ రాజు వెనకాల అన్నపూర్ణ, ఇవన్నీ ఈ స్వర్ణ ప్యాలెస్లు ఇవన్నీ బాగా అలవాటు అనమాట మాకు. ఇంకా అసలు సినిమాలు రైట్ లెఫ్ట్ చూసేవాడిని.
ఉమ్.
పొద్దున మొదలెడితే morning show, matinee, first show, second show చూసిన రోజులు ఉన్నాయి.
అబ్బా.
ఇంకా అసలు ఇక అంత పిచ్చి, సినిమాలు పిచ్చి.
ఉమ్.
యా.
ఎవరిని బాగా ఎవరి సినిమాలు ఎక్కువ చూసేవారండి?
అది ఇది ఉండేది కాదండి అసలు.
అంతే.
అసలు చిచి సి- సినిమా సినిమాలు ఉండేగా సిటీలో టైంలో చూడటానికి. రోజు నాలుగు రెండు మూడు చూసేస్తుంటే సినిమాలు ఏముంటాయి? అలా చూసేవాళ్ళం సినిమాలు. అంటే చిన్నది లేదు, పెద్ద ఫిల్మ్ లేదు, ఏం లేదు. అంటే పర్ఫెక్ట్ మూవీ ఇదంటారు కదా.
అవును.
అయి అలా బఫ్ అంటారు చూసారు, ఇక మూవీ పిచ్చి, ఆ సినిమాలు పిచ్చిలా చూసేవాళ్ళం సినిమాలు. ఇంగ్లీష్ ఫిలిమ్స్ ఏమో లీలామహల్, నవరంగ్లో వచ్చేవి విజయవాడలో.
అవును.
ఇంకా అసలు ఒకటి కూడా వదిలేవాడిని కదా నేను.
ఇంగ్లీష్ పిక్చర్స్ కూడా.
అన్ని ఏ టు జెడ్.
ఏ భాష అయినా.
అసలు ఏదొస్తే అది. ఇక అసలు మాకు సి- తి- అంటే థియేటర్లో సినిమాలు ఉండే కదా టైంలో, మళ్ళీ రిపీట్ అలా చూసేవాళ్ళం సినిమాలు.
పైగా మీరు చెప్పే టైంకి సినిమాలు రన్ ఉండేవి.
అవును, రన్ ఉండేవి. ఒక్కొక్క సినిమా అప్పుడు అవును, ఫిఫ్టీ డేస్, hundred days, one seventy five days కూడా రన్ అయిన సినిమా చాలా అండి.
రన్ ఉండేవి. యాభై రోజులు, డెబ్బై రోజులు, ఆడుతున్న రోజులు అవి.
పెళ్లి సందడి సంవత్సరం ఆడిందండి.
అబ్బా.
ఆ, చిరంజీవి గారి ఘరానా మొగుడు రాజీవ్ రాజులో ఆడుతూనే ఉంది అది. అది ఎన్ని ఆడిందో కూడా తెలీదు. ఫస్ట్ ఒక ఒక రన్ ఒక సంవత్సరం పాటు ఏమో four shows, one seventy five days four shows, తర్వాత మార్నింగ్ షోస్ పెట్టేవాళ్ళు అప్పట్లో.
అవును, Yes.
గుర్తున్న మార్నింగ్ షో Show పెట్టి ఇవి ఉండేవి. అలా సంవత్సరం సంవత్సరాలు జరిగాయండి షోస్. అసలు అవి వేరు అసలు అది.
అదేలే.
ఆ టైంలో సినిమాలు అన్ని వేరు.
అంటే విజయవాడలోని మా విజయవాడ కల్చర్ ప్రకారం సినిమా కల్చర్ ఎక్కువ and cinema potential Vijayawada area అంతా కూడా, నిర్మాతలు ఎక్కువ మంది అక్కడి నుంచి రావడం, ఆ కృష్ణా జిల్లా ఏరియా అంతా కూడా అక్కడ ఆ, బాగా ఫ్యాన్స్ ఫ్యాన్స్ వారు, ఆ, ఉమ్, కృష్ణ గారని, శోభన్ బాబు గారని, తర్వాత ఇంక చిరంజీవి గారు ఈ took all the total pull తీసేసుకున్నారు చిరంజీవి గారు.
ఉమ్, ఉమ్. అవును, అవును. అవును, అవును.
అప్పుడు మీరు ఎందులోనే ఉండేవారు కాదా? అసలు ఆ వాతావరణం ఎలా ఉండేదండి?
మీరు ఇప్పుడంటే ట్విట్టర్లో అవుతున్నాయి సార్ యుద్ధాలన్నీ, థియేటర్లో కొట్టుకునేవాళ్ళు సార్.
ఉమ్,
వారసుడు అనే ఫిలింలో కృష్ణ గారి కాలర్ నాగార్జున గారు పట్టుకున్నారని ఫ్యాన్స్ కొట్టేసుకున్నారు సార్, రక్తాలు కారిపోయాయి.
ఉమ్, ఆ,
నాకు తెలిసి ఇవి నరసింహనాయుడు సినిమా హండ్రెడ్ డేస్, బాలకృష్ణ గారి ఫిలిము లక్ష్మీకళ శశికళలో హండ్రెడ్ డేస్ రిపీట్ సాంగ్స్ వేయలేదని చెప్పి పెద్ద గొడవ.
ఉమ్, ఉమ్.
అసలు కుర్చీలన్నీ విరిగిపోయినాయి సార్. అంటే ఆ టైప్ ఆఫ్ ఉండేది అసలు. అది అది అంటే అది వేరు సార్, అది అది వేరు అసలు.
మైకం.
ఆ ఫ్యానిజము ఆ రోజుల్లో జరిగినవన్నీ కూడా వేరు. అంటే ఇవన్నీ నేను చెప్పేది ఎప్పుడు nineties to ninety two ninety three Ninety two was Gharana Mogudu.
Yes. Gharana Mogudu
Gharana Mogudu అయితే peak sir Raj theatre.
April తొమ్మిది.
అవునండి, థియేటర్లో అసలు అది అది అసలు ఆ రోజులు వేరు సార్.
నైన్టీన్ నైన్టీ టూ.
అవి ఆ రోజులు ఫ్యానిజం వేరు, ఆ రోజులు ఫ్యాన్స్ వేరు. ఇప్పుడంతా ట్విట్టర్లో జరుగుతుంది ఏది జరిగినా కూడా ఈ ఫ్యాన్స్ ఈ ఫ్యాన్స్ గ్రూప్ ఆఫ్ ఫ్యాన్స్. అక్కడ అప్పుడంతా లైవ్ ఉండే, live open theatre ముందు కొట్టేసుకునే వాళ్ళు సార్, ఎదురెదురుగా వచ్చి అలా ఉండేది.
live open
మీ బ్యానర్లు పెద్దవి, మా బ్యానర్లు ఉన్నాయి ఇక్కడ, ఈ పొజిషన్ ఈ పర్టికులర్ ప్లేస్ థియేటర్లో ఈ స్పాట్ మాది, నువ్వు ఎలా బ్యానర్ కడతావు, రకరకాల గొడవలు ఎందుకంటే గ్రూప్ రెండు మూడు థియేటర్స్ ఒక చోట ఉండే కదా.
కదా.
సో ఏంటంటే ఈ మూడు జరుగుతూ ఉండే హీరోలవి. ఈ స్పేస్ లో కనుక పోస్టర్ వచ్చిందంటే ఇంకా ఆ రోజు అయిపోయింది, ఫినిష్.
అంతేనా? రౌడీజం మా ఏరియా.
అవును, అవును అవును, చిన్న అదేదో థియేటర్ ఎవరిదో మనం ఆ థియేటర్లో ఆ స్పేస్ కోసం కొట్లాటలు జరుగుతూ ఉండే. ఎన్ని ఎన్ని చూసి ఎన్ని చూసి వచ్చి అంటే మంచి కోర్ టైంలో చూసానండి. అంటే పర్టికులర్ నా జనరేషన్ పక్కా ఫ్యాన్స్ పీక్స్ లో చిరంజీవి గారు, బాలకృష్ణ గారు, వెంకటేష్ గారు, నాగార్జున గారు అంటే పిల్లర్స్ అనమాట.
అసలు. ఎస్,
ఇప్పుడున్న పిల్లర్స్, ఫోర్ పిల్లర్స్ అందరూ కూడా ప్రైమ్ టైం చూసాం మేము మా జనరేషన్.
ఎస్ ఎస్ మరి ఘరానా మొగుడు అంటే మరి
అదేనండి, ఘరానా మొగుడు అదే టైం కదండి.
అవును, నైన్టీ టూ
అందరూ అందరు హీరోస్ కూడా.
అవును. అండ్ ఆ సినిమాకు ఒక సిగ్నిఫికెన్స్ ఉంది ఘరానా మొగుడికి. The first film, Telugu film, అంటే అంత highest box office revenue
sir. అసలు క్రేజే వేరు సార్ అది, అసలు అన్బిలీవబుల్ సార్ అది. ఇప్పుడు ఆ రోజుల్లో ఆ రోజు టికెట్ ధరకి చూసుకుంటే అసలు అలా ఎలాంటి ఫుట్ ఫాల్ సార్ అవి ఘరానా మొగుడు కానీ.
అవును, అవును,
ఏం ఫుట్ ఫాల్ సార్ అవి. ఈ రోజు అంటే మనకి థియేటర్స్ ఇవన్నీ ఎక్కువైపోయినాయి, నెంబర్ ఆఫ్ థియేటర్స్ రిలీజ్లు కూడా ఎక్కువ ఉంటాయి కాబట్టి ఫుట్ ఫాల్స్ కనపడుతున్నాయి. అప్పుడు ఏంటి సార్, అప్పుడు సంవత్సరాలు ఆడేసారు సినిమాలు, వన్ సెవెంటీ ఫైవ్ డేస్ అలా ఉండే. అది అది అసలు అది అసలు వేరే టైం సార్, వేరే ఎరా, గోల్డెన్ ఎరా
గోల్డెన్. Exactly exactly. అందుకని మీరు ఆ వాతావరణం నుంచి వచ్చి సినిమాల్లోకి రావడానికి
మెయిన్ రీజన్ అదే అండి. ఇప్పుడు ఆ పర్టికులర్గా ఆ బంచ్ నుంచి అటు ఇటుగా ఒక ఐదారేళ్ళ తర్వాత వచ్చిన వాళ్ళు అందరూ ఇప్పుడున్న so called biggest directors actors అందరూ కూడా అక్కడ నుంచి వచ్చిన వాళ్ళే, ఆ ఇన్ఫ్లుయెన్స్ వచ్చిన వాళ్ళే. రాజమౌళి గారి దగ్గర నుంచి తీసుకొని ఇప్పుడు సోకాల్ బిగ్ డైరెక్టర్స్ అందరూ కూడా అదే ఆ ఫేజే చూడండి మీరు కావాల్సి వస్తే.
రైట్,
ఎగ్జాక్ట్. సో ఎక్కువ మంది ఉన్నారు ఆ టైంలో.
అవును, కరెక్ట్ కరెక్ట్. ఆ మూమెంట్ నుంచి వచ్చిన వాళ్ళు ఎక్కువ మంది అది ఒక మూమెంట్ కింద చెప్పాలి మనం.
ఎక్కువ మంది ఉన్నారు. రైట్, ఎగ్జాక్ట్.
ఉద్యమం అంతే.
అవును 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 అవును.
సినిమా ఉద్యమం.
And sir,
Hit T V app, ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే Hit TV యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా Entertainment పొందండి.
Hit T V app.
Hit T V app.
Please download Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన Entertainment కోసం Hit TV యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
Hit TV యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు Hit TV యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
America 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన శౌర్య కన్సల్టెన్సీ.
U K Law one Year Masters. U K Law one Year Masters. two years work permit up to five years visa. Contact Saurya Consultancy.
Contact eight nine eight five one eight nine eight five one.